నిత్య నిజాలు చెప్పే BNBTVకి స్వాగతం. భారత్ NBTV, నేను మీ జేకే. మిత్రులారా, మూడోసారి నరేంద్ర దామోదర్ దాస్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం ఈ రోజు చేశారు. దరిదాపుగా 50 మందితో ప్రమాణ స్వీకారం చేయిస్తున్నారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అయితే దేశాల నుండి, రాష్ట్రాల నుండి ఇసకేస్తే రాలనంత స్థితిలో జనం వచ్చారు. అన్ని దేశాలు, మాల్దీవులు, నేపాలు, శ్రీలంక, ఒకటని లేదు, రెండని లేదు, అన్ని దేశాల నుండి దరిదాపుగా 1,00,000కు పైగానే జనం వచ్చారు. మరి ఏమిటి ఇంత దీన్ని అంతా ఎప్పుడు పిలిచారు? 4వ తారీఖున ఫలితాలు వస్తే ఎప్పుడు పిలిచారు? ఇంతమంది జనాన్ని ఎలా కవర్ చేశారో ఏంటో తెలియదు. కానీ ఒక్కసారి మీరు ఆ వీడియోని చూడండి. చంద్రబాబు నాయుడు ఏంటి, మన పవన్ కళ్యాణ్ ఏంటి, అసలు వాళ్ళు వీళ్ళని కాదు, అందరికి కూడా మన రాష్ట్రానికి దరిదాపుగా రెండు మూడు మినిస్ట్రీలు వచ్చినాయి. పురంధేశ్వరికి ఒకటి, మన ఈయన మన ఎర్రన్నాయుడు కొడుకు ఒకటి, ఇంకా ఎవరికో ఇంకొక ఒకటి, మొత్తం 3 పోస్టులు వచ్చినాయి. అయితే ఇదంతా బాగానే ఉంది. నరేంద్ర మోడీ ప్రత్యేక హోదా అడిగారు, ఇస్తాను అని చెప్పలా, కానీ అమరావతికి సపోర్ట్ చేస్తాను, అమరావతి ప్రారంభించండి అని చెప్పాడంట నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారట. మొత్తం ఆ పిచ్చి ముఖ్యమంత్రి దిగిపోయాడు, ఆ పిచ్చి మొక్కలని పీకేయండి, ఆ ముళ్ళ కంచెలు అన్ని పీకేసి, పిచ్చి మొక్కలు పీకేసి శాశ్వతమైన పర్మనెంట్ రాజధానిని నిర్మిస్తాను అంటూ చెప్తున్నారంట చంద్రబాబు నాయుడు. మరి ఇది అంతా ఎప్పుడు ప్రారంభిస్తారో, ఎప్పుడు నెరవేరుతుందో, ఇక మీదట మనం రాజధాని లేదు ఆంధ్రప్రదేశ్కి అనుకోకుండా ఈ 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర ప్రజల కోరికను తీరుస్తారంట. మరి ఇదే పరిణాయంలో పనిలో పని ఆ ప్రత్యేక హోదా, ఆ పోలవరము ఇవన్నీ కూడా ఇచ్చేస్తే మోడీ గారు చాలా సంతోషం, చాలా ఆనందదాయకం. ఆంధ్రప్రదేశ్ మరో 20 ఏళ్ళు ముందుకెళ్తుంది. మొన్నటిదాకా 20 ఏళ్ళు వెనక్కి వచ్చింది, ఇప్పుడు మళ్ళా 20 ఏళ్ళు ముందుకెళ్తుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పారంట. మీ రాష్ట్ర అభివృద్ధి నాది బాధ్యత, నేను చేస్తాను, మీకెందుకు, మై హూనా మై కరుంగా అని చెప్పి ఇచ్చారంట. మరి ఇది ఈ వాగ్దానాలు ఈ చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మోడీ గారు ఎంతవరకు నిలబెట్టుకుంటారో, ఎంత త్వరగా ఆంధ్ర రాష్ట్రానికి పక్కాగా రాజధాని నిర్మిస్తారో మీరే మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.